తమ ముఖ్య అతిథిగా రాజసూయ యాగాన్ని దగ్గరుండి నడిపించాల్సిందిగా శ్రీకృష్ణుణ్ణి పాండవులు వేడుకున్నారు. అలా పాండవులు ఇంద్రప్రస్థంలో జరిపించిన రాజసూయ యాగానికి శ్రీకృష్ణుడు ముఖ్య అతిథిగా వచ్చాడు. శ్రీకృష్ణుడికి పాండవులు ఘన స్వాగతం పలికారు. ఆ దేవదేవుణ్ణి దర్శించేందుకు ఇంద్రప్రస్థం అంతా కదిలి వచ్చింది. రాజసూయ యాగం అంటే ఒక యజ్ఞం మాత్రమే కాదు, ఎదురులేని సమ్రాట్గా చక్రవర్తి నిలవడం కూడా. అంటే ధర్మరాజుకి మిగిలిన రాజులందరూ సామంతులుగా ఉండాలి, లేదంటే వారితో యుద్ధం చేసి సామంతులను చేసుకోవాలి. అలా తమ సామంతరాజుల సమక్షంలో రాజసూయ యాగం చేసి సమ్రాట్ అనే బిరుదుని ధర్మరాజు పొందాలి. ఇది రాజసూయ యాగం లక్ష్యం. కొన్ని నెలల పాటు ఈ కార్యక్రమం జరుగుతూనే ఉంటుంది. అందుకే ధర్మరాజు ప్రారంభించిన రాజసూయ యాగానికి కృష్ణుడు కొన్ని నెలల పాటు ఇంద్రప్రస్థంలో ఉండి అన్ని ఏర్పాట్లను దగ్గరుండి పర్యవేక్షించాడు. ధర్మరాజుని సమ్రాట్ను చేసేందుకు ఎంతో మంది రాజులతో మాట్లాడి యుధిష్ఠిరుడి సామంతులుగా చేశాడు. వినీ టాయ్స్ అమెజాన్లో కూడా లభ్యం.